సిద్ధం సభ సూపర్ సక్సెస్ కనిపిస్తుంది. అక్కడికి వచ్చిన జనాల్ని చూస్తే కూడా నిజంగా గతంలో ఏ పార్టీకి ఏ వ్యక్తి కూడా ఇంతమంది ఫాలో ఫాలోయింగ్ అనేది ఉండదు. సో కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ముఖ్యంగా ఇది ఒక మాస్ ఫాలోయింగ్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే గతంలో ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో ఆయన పాద పాదయాత్ర చేస్తున్న సమయంలో నేను విన్నాను, నేను ఉన్నాను అని ఒక మాట ఇచ్చాడో, అదే మాట మీద ఏదైతే ఆయన చేసిన అభివృద్ధి కానీ, ఏదైతే సంక్షేమ పథకాలకు సంబంధించి కానీ దీనికి అట్రాక్టివ్గా మారి అట్టడుగు వర్గాల్లో నుంచి కూడా జగన్మోహన్ రెడ్డికి ప్రతి ఇంటి నుంచి కూడా ఒక కార్యకర్త అనేవాడు పుట్టాడు. డెఫినెట్గా వచ్చేసి అంత అభిమానించే నాయకుడిగా ఎదిగాడు జగన్మోహన్ రెడ్డి డెఫినెట్గా. ఎందుకంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో చాలా వరకు సంక్షేమ పథకాలు అనేది భారతదేశంలోనే ఎక్కడ ఈని విధంగా కూడా అంత ట్రాన్స్పరెంట్గా, డైరెక్ట్గా, ఎలాంటి అయితే ఎలాంటి లంచం అలాంటిది ఏది లేకుండా కూడా డైరెక్ట్గా వాళ్ళ డబ్బులు పడడం, దానికి ఆకర్షితులై జగన్మోహన్ రెడ్డిని తానుగా తాను తానుగా డెఫినెట్గా గెలిపించడానికి కూడా ప్రయత్నాలు చేసే విధంగా కనిపిస్తుంది. ఏకంగా ఇంతమంది జనాభా, ఒక సభకు పదిహేను లక్షల మంది జనాభా రావడం అంటే చిన్న విషయం కాదు. అక్కడికి పదిహేను లక్షల అనేది కాదు, అక్కడికి ఆ సభ ఏదైతే మూడు వందల ఎకరాల్లో ఏర్పాటు చేస్తే, నూట యాభై ఎకరాల్లో పార్కింగ్ ఉంటే నూట యాభై ఎకరాల్లో జనాల కోసం ఏర్పాటు చేస్తే అక్కడ అది కూడా సరిపోకపోగా బయట నిలబడడం. సో కాబట్టి జగన్మోహన్ రెడ్డి వాళ్ళందరినీ ఉద్దేశించి అక్కడ సంబంధించిన ఏదైతే ఎలాంటి ఒక అంటే కార్యకర్తలను రెచ్చగొట్టడం కానీ, కార్యకర్తలను ఏదో చేసేయమని కానీ, అలాంటిది ప్రతిపక్షాల మీద మీరు దుడుకు దుడుసుగా ప్రవర్తించండి అని కానీ అలాంటిది ఎక్కడా కూడా లేకుండా కేవలం వచ్చేసి ఈ ఐదు సంవత్సరాల్లో మనం చేసిన మేలును మీరు చెప్పండి, ప్రజల్లోకి వెళ్ళండి, దగ్గర ఇక్కడైతే ఇంటింటికి పోయి మీరే నా స్టార్ క్యాంపెయినర్స్, నాకు ఎవరు లేరు, సో కాబట్టి మీరే నన్ను గెలిపించాలి అని జగన్మోహన్ రెడ్డి కోరడం జరిగింది. సో కాబట్టి అంటే మీరు అడ్డంగా నిలబడాలి, ఎవరన్నా వచ్చినా కూడా మీరు అక్కడ ఇది చేయాలి అది చేయాలని ఎక్కడా కూడా రెచ్చగొట్టే విధంగా లేకుండా కేవలం మనం చేసిన, నేను మంచి చేసింటే నా వల్ల మీకు మంచి జరిగింటే మాత్రమే నాకు ఓటు వేయండి అని దేశ చరిత్రలోనే ఇంతవరకు ఏ ఒక్కరు అడిగి ఉండరు ఇంత డైరెక్ట్గా. సో కాబట్టి రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డి కూడా ప్రజలు కూడా గతంలో ఇచ్చిన దానికన్నా ఎక్కువ మెజారిటీ ఇస్తారా అన్నంత ఊహ అయితే కూడా క్రియేట్ అయిపోయింది. ఇప్పుడు దాదాపు సిద్ధం సభలు నాలుగు సభలు జరిగిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో నలుమూలల నుంచి వచ్చిన జనాల్ని చూస్తే కూడా నిజంగా ఒక్కసారి గతంలో ఏదైతే ఆయన సంక్షేమ పథకాలు చేశారో ప్రజలకు ఎలాంటి మేలు చేయకపోతే ఇక్కడ ఇంతమంది జనాలు ఎందుకుగా వస్తున్నారు? ఒకవేళ ఒక నాయకుడు ఈ ప్రజలకు అనేది ఇబ్బందికరమైన పరిస్థితులు సృష్టింటే, ఆంధ్రప్రదేశ్ను ఇబ్బందుల్లో పెట్టింటే కూడా ఇంతమంది జనాలు ఎందుకుగా వస్తున్నారు? సో కాబట్టి ఇది అంతా కూడా ప్రజలు కూడా ఈ యొక్క విధంగా జగన్మోహన్ రెడ్డికి రాబోయే కాలంలో మరోసారి పట్టం కట్టబోతున్నది చాలా క్లియర్గా కనిపిస్తుంది.